స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి పార్లమెంట్లో చట్టం చేయాలని C P M రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. C P M రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. అసెంబ్లీలో ఆమోదించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును కేంద్రం ఆమోదింపజేయడానికి కాంగ్రెస్ ఏకపక్షంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. బీసీ రిజర్వేషన్ బిల్లును సమర్థిస్తున్నామని తమ్మినేని వీరభద్రం అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాటి నుంచి బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరించిందని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదిస్తే రాష్ట్రంలో బీజేపీ రాజకీయంగా నష్టపోతుందని రెచ్చగొడుతుందని ఇరువురు నేతలు విమర్శించారు.
ప్రభుత్వం కూడా ఢిల్లీలో పోయి ధర్నా చేస్తుంది, అది ఏకపక్షంగా చేస్తుంది. కలిసి వచ్చే పార్టీలనంతా కూడా కలుపుకొని, దేశవ్యాప్తంగా కూడా మద్దతు ఇచ్చే పార్టీలంతా కూడా కలుపుకొని ఒత్తిడి తెస్తే కేంద్రం ఏమైనా అవకాశం ఉంటుంది. ఆ రకంగా కాకుండా ఏకపక్షంగా వ్యవహరించడం అనేది కూడా సరైంది కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా అఖిలపక్ష సమావేశం జరిపి అందరిని కూడా కలుపుకొని కలిసి వచ్చే వాళ్ళందరితో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ తన అధికారంలో ఉన్నప్పుడు ఈ రిజర్వేషన్ల గురించి ఆలోచించలేదు, బీసీ కులగణన గురించి ఆలోచించలేదు, దీనంతా వ్యతిరేకించారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఇది ఒక ముఖ్యమైన సమస్యగా ముందుకు తీసుకొచ్చారు. దానివల్ల దేశవ్యాప్తంగా చర్చ అయింది, అదొక ఆయుధమైంది. దాన్ని అనుసరించి తెలంగాణలో కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన చేశారు. సంతోషం, మేము సమర్థిస్తున్నాం. దాంట్లో లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, ఒప్పులు ఉన్నాయి, ఈ చర్చ ఏదో చేస్తున్నారు. ఇది రాజకీయ చర్చ, రాజకీయ లబ్ధి కోసం జరిగే చర్చ తప్ప నిజంగా కూడా తప్పులు ఉండొచ్చు, దాన్ని సరి చేసుకోవచ్చు. కానీ ఆ సాకుతోటి మొత్తం కులగణన వ్యతిరేకించడం అనేది అది సరైనది కాదు.